రేపు శనివారం చాలా శక్తివంతమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మనకు వారంలో ఒక్క రోజు తప్ప మళ్ళీ రాదు. ఇలాంటి రోజు కోసము చాలామంది కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేయటం కోసం, ఇలా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి గుడికి వెళ్ళి రావటం కోసం ఇట్లా ఏంటంటే చాలామంది కూడా భక్తులు ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ ఏడుకొండల స్వామికి మన కష్టము నష్టము చెప్పుకుంటే ఆ నాయన ఆ కష్టాలన్నీ కూడా తీర్చటానికి ఆ ఏడు కొండలు దిగి వచ్చి మరీ మన సమస్యలన్నీ తీరుస్తాడని చెప్పేసి మనకు ఒక గట్టి నమ్మకం అన్నమాట. ఎంతోమంది కూడా ఉపవాసం చేసి శనివారం రోజున చాలామంది కూడా ఉపవాసం ఉండి ఆ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారనమాట. కాబట్టి చక్కగా మీరు ఈ రోజున ఏంటంటే ఈ శనివారం రోజున కోడిగుడ్డుతో గనక ఈ పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి మీకు ఆ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున ఏంటంటే చాలామంది ఉపవాసం ఉంటారు. అలాగే ఈ రోజున ఏంటంటే ఓన్లీ అంటే వెజిటేరియన్ శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. ఈ రోజున ఏంటంటే చాలామంది కూడా మాంసాహారం అంటే గుడ్డు కానివ్వండి, చికెను, మటను ఇలాంటివి ఏవి కూడా తీసుకోరు. చాలామంది ఈ రోజున పప్పు, పప్పు చారు ఇలాంటి కూరలు మాత్రమే వండుకుంటారు, తింటూ ఉంటారనమాట. ఎందుకంటే మనం పరిహారం చేసే రోజున మాంసాహారం తినకుండా చేసుకుంటూ ఉంటే మనకు పరిహారాలు సిద్ధిస్తాయని చెప్పి ఎప్పుడూ మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాగే శాస్త్రాల్లో చెప్పటం కూడా అదే జరిగింది. విడి రోజుల్లో అంటే ఆదివారం రోజున కూడా కోడిగుడ్డు పరిహారం చేసుకుంటారు, కానీ ఆదివా ఆదివారం ఏంటంటే తింటూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా మానుకొని చేసుకోవాలి. కానీ మనకు శనివారం ఏంటంటే అట్లా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదనమాట. చక్కగా మీరు ఈ శాకాహారమే తీసుకుంటారు కాబట్టి మనకి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది శనివారం చేసుకుంటే మనకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా శనివారం రోజున ఏంటంటే శని దోషాలన్నింటినీ కూడా తీసేసుకోవటానికి ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందనమాట. కాబట్టి ఈ పరిహారం అనేది మీరు కొన్ని నియమాలతోటి సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల కాడి నుంచి ఏడు నలభై ఐదు ఎనిమిది ఎనిమిది గంటల వరకు, ఇంకా మీకు మహా అయితే పదిన్నర పదకొండు లోపు వరకు కూడా మీరు చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మన కష్టాన్ని, నష్టాన్ని, దరిద్ర బాధలన్నింటినీ కూడా చక్కగా ఆ కోడిగుడ్డుకు ఏంటంటే పరిహార శాస్త్రంలోనే చాలా పవర్ ఉందండి. మనము ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటాము. అన్నింటిలో కల్లా కూడా కోడిగుడ్డు పరిహారం ఏంటంటే మనకి త్వరగా ఫలితం అనేది ఇస్తుంది. మనం ఆహారంగా కోడిగుడ్డును తీసుకుంటే పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, మన శరీరానికి ఎంత పుష్టి, ఎంత బలము, ఎంత ఆరోగ్యంగా ఉంటామో అలాగే పరిహార పరంగా కూడా మనకు అంతే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇలా కాబట్టి చక్కగా ఈ ఈ కోడిగుడ్డు పరిహారం అనేది శనివారానికి సరిసమానమైందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. ఇది కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వినండి.
అలా వినటం వలన ఏంటంటే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. పరిహారం ఎలా చేయాలి అనే విషయంతో పాటుగా చాలా మంచి విషయాలు తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శనివారం కాబట్టి చాలా పవిత్రమైనటువంటి రోజు. పొద్దున్నే లేచి ఉదయాన్నే ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకొని వాకిలి కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకొని తర్వాత ఇల్లులు కూడా నీట్గా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇల్లు తుడుచుకున్నట్లయితే ఇంటి పరంగా మనకున్నటువంటి ఏదన్నా దోషాలు, చెడు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ మురికి రూపంలో మొత్తం బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ మురికి నీటిని తీసుకెళ్ళి మీరు డ్రైనేజీ కాలువలో పారవేసేసేయండి. తర్వాత మనం అంటే కింద తుడుచుకుంటాం నేలని మురికి లేకుండా, మరి పైనంటే మరి తుడుచుకోవటానికి అలా కుదరదు కదా. కాబట్టి మనకు కొన్ని దోషాలు అనేవి పూర్తిగా పోకుండా కొన్ని ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి పసుపు నీటిని చల్లుకోవాలి. పసుపు నీటిని చల్లుకోవటం వల్ల ఏంటంటే ఇల్లంతా కూడా శుద్ధి అవుతుంది. అంటే పిల్లలు అవ్వచ్చు, పెద్దోళ్ళు అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కడికన్నా వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వస్తూ ఉంటాము. అదేంటంటే మనకు కాళ్ళ వెంట వెంట కొన్ని చెడు శక్తులు అనేవి మన వెంట ప్రవేశిస్తాయి అన్నమాట. మన ఇంటి లోపలికి ప్రవేశించి మన ఇంటి వాతావరణం అంతా కూడా మార్చేస్తాయి. అంటే ప్రశాంతంగా ఉన్న ఇంట్లో గొడవలు జరగటము, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అయిపోవటము, అప్పులు పాలైపోవటము, ఆర్థిక సమస్యలు రావటము, ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి లేకుండా గొడవలు, కొట్టుకోవటము, పిల్లలు పెద్దవాళ్ళ మాట వినకపోవటము, అత్తా కోడళ్ళ మధ్య గొడవలు, ఇట్లా ప్రశాంత ఏదన్నా ఆడపడుచులు వాళ్ళు వీళ్ళు వచ్చి ప్రశాంతంగా ఉన్నోళ్ళకి అది ఇది తగువులు సాడీలు చెప్పి వెళ్తారు, ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు అవ్వచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కారణాలు ఉంటాయండి. కాబట్టి అలాంటి చెడు అంతా కూడా తీసేసుకోవటానికి మనం పసుపు నీటిని చల్లుకోవటం వలన ఇల్లు పరిశుద్ధం అవుతుంది. పసుపు అంటే వంటల్లో వాడే పసుపు కాదు, మనం దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి పసుపు నీటిని మనం చల్లుకోవాలన్నమాట. ఆ పసుపు వేసి చల్లుకోవాలి. ఇక అట్లా చేసేసేయండి. ఇక తర్వాత మీరు కూడా చక్కగా స్నానం చేయండి. శనివారం రోజున కాబట్టి మీరు ఒంటి స్నానమైనా చేయొచ్చు, లేదా తలంటు స్నానమైనా చేయొచ్చు. ఈ పరిహారం ఆడవారే కాదు మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆడవారికి కుదరకపోతే వాళ్ళు కాసేపు బయట అట్లా ఏదన్నా కూర్చున్నా లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినా మీరు మగవారైనా చేయొచ్చు. మగవారు చేసినా కూడా మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక అట్లా స్నానం చేసేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇది మనకి నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. నలుపు ఏంటంటే మనకు శనికి గుర్తు. నలుపు నష్టాలను, నిందలను, కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. కాబట్టి నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకూడదనమాట. మనం కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరు విడి రోజుల్లో కూడా శనివారం నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఉంటే మంచిది. ఇక మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ శనివారం రోజున వేసుకోకూడదు. ఇక నాన్ వెజ్ అంటే తినరు కాబట్టి ఇబ్బంది అయితే లేదనమాట. ఇక అట్లా చేసేసుకొని దీనికి వచ్చేటప్పటికి ఒకే ఒక్క కోడిగుడ్డు కావాలి. ఇది మీరు భోజనం చేసినాకైనా చేసుకోవచ్చు, లేదా మామూలుగానైనా చేసుకోవచ్చు. ఇట్లా ఒక్క కోడిగుడ్డు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు ఏంటంటే మీకు ఎటువంటి పగుళ్ళు కానీ ఏదన్నా క్లీన్ అంటే ఏదన్నా మచ్చలు అలా ఉండకూడదు, శుభ్రంగా నీటితో క్లీన్ చేసుకోండి కోడిగుడ్డును కూడా. అలా క్లీన్ చేసేసుకొని కోడిగుడ్డు ఏంటంటే కోడిగుడ్డుకు పరిహార శాస్త్రంలో ఎంతో అద్భుతమైనటువంటి శక్తులు అనేవి ఉన్నాయన్నమాట. మనకు కోడిగుడ్డు అది ఒక ప్రాణంతో సమానం. దాన్ని మనం ఒక ప్రక్రియలో చేసినట్లయితే అది కూడా ఒక ప్రాణంతో సమానం అన్నమాట. అలాంటి కోడిగుడ్డుతో పరిహారం ఏంటంటే మనకు అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది, దోషాన్ని చెడును తీసేసుకుని మనకు మంచిని ఇస్తుందన్నమాట. మనకి కోడిగుడ్డు పైన పెంకొచ్చేటప్పటికి తెలుపు రంగులో ఉంటుంది, అలాగే లోపల పసుపు రంగు సొన అనేది ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ పసుపు తెలుపు రెండు కలిసి ఉన్నాయి. ఇక్కడ పసుపు ఏంటంటే మనకి మంచి రిజల్ట్ పవిత్రంగా ఉండటానికి, దోషాన్ని చెడును తీసేయటానికి, మనకి గ్రహాల యొక్క అనుకూలతకు మనకు ఈ అందులో గురుగ్రహం యొక్క అనుగ్రహం కోసం ఈ పసుపు రంగు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. తెలుపు తెలుపు ఏంటంటే మనకు మనశ్శాంతికి సంతోషాన్ని ఇవ్వటానికి ఇట్లా ఉపయోగపడుతుంది. చాలామంది ఏంటంటే డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది, ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడట్లేదు, నీటికి లాగా ఖర్చు అయిపోతుంది. అప్పుల బాధలతో ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అన్నింటికన్నా కూడా అప్పులతో, ఎందుకంటే అప్పు కన్నా కూడా వడ్డీ అంటే భయం జనానికి. వడ్డీలు వచ్చేటప్పటికి అసలు కన్నా కూడా ఎక్కువ అవుతున్నాయి, గుర్రాల కన్నా కూడా ఈ వడ్డీలు ఎక్కువ పరిగెత్తుతున్నాయి. కాబట్టి అప్పు అంటే చాలామంది కూడా ఎవరమైనా వణికిపోవాల్సిందే. కాబట్టి అలాంటి అప్పులు చేసేటటువంటి పరిస్థితులు రాకుండా ఉండటం కోసము, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసము, మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవటం కోసము, ఇలాంటి కారాత్మక శక్తులు ఏమన్నా ఉంటే పోవటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది శనివారం రోజున అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక అలా కోడిగుడ్డును తీసేసుకొని మీరేం చేస్తారంటే, ఇక్కడ మనకు వీడియోలో ముందు చూపిస్తామండి. దీని మీద మీరు పసుపు ఉంటుంది కదా, పసుపు కావచ్చు లేదా గంధం కావచ్చు, ఏదైనా సరే కొంచెం ఒక చుక్క నీటిని కానీ లేకపోతే రోజ్ వాటర్ కానీ వేసేసుకొని ఒక పేస్ట్ లాగా కలిపేసేసుకొని మీరేం చేస్తారంటే ఒక పుల్లతో, అగ్గి పుల్లతో కానీ ఇట్లాగేంటంటే ఆ కోడిగుడ్డు మీద గోవింద నామంలాగా అట్లా ఆ సింబల్ వేసేసేయండి. ఇక్కడ మనం వీడియోలో చూపిస్తాము, అట్లాగా వేసేసేయండి. పసుపు కానివ్వండి లేదా గంధం కానివ్వండి, ఇట్లా వీటితో ఆ గోవిందనామం వేసేసేయాలి. మధ్యలో కుంకుమ బొట్టుతో అట్లా మనం బొట్టులాగా పెట్టేసేసేయాలి. అట్లా పెట్టేసిన తర్వాత చేత్తో, ఎడమ చేత్తో కొంచెం ఒక స్పూను ఆవాలు తీసుకోండి. అలా తీసేసుకొని మీరేంటంటే మీ ఇంటి పరంగా దిష్టి అనేది తీసేసుకోవాలి సాయంత్రం సంధ్యా సమయంలో. ఎందుకంటే మనిషి మనిషికి దిష్టి తీసేయటానికి కుదరదు. ఎందుకంటే నరదిష్టి అనేది చాలామందికి పట్టించుకోని విషయం, కానీ నరదిష్టి అనేది తాకుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళ మీద అవ్వచ్చు, మగవాళ్ళ మీద అవ్వచ్చు, ప్ర పిల్లల మీద అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే ప్రత్యేకంగా దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఆ దృష్టి అనేది తాకుతూ ఉంటుంది. అలాంటి దృష్టి వల్ల ఏంటంటే మనకి ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలాంటి దిష్టిని అంతటిని తీసేయటానికి, మనకు అడ్డంకులుగా డబ్బు సంపాదించకుండా ఉండటానికి ఉన్న ఏవేవైతే కారకాలు ఉంటాయో అవన్నీ కూడా పోవటానికి, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవటానికి, అప్పుల సమస్యలు తీర్చుకోవటానికి, కష్టాన్ని నష్టాన్ని తొలగించుకోవటానికి చక్కగా మనం ఏంటంటే ఇంటి పరంగా ఇంటి గుమ్మం ముందల నుంచొని మీరు ఎడమ చేత్తోటి దిష్టి అనేది శుభ్రంగా తీసేసుకోవాలి. కుడి నుంచి ఎడమకు నాలుగు సార్లు, ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు ఏ ఎడమ చేత్తోనే పట్టుకొని కోడిగుడ్డు అలాగే ఆవాలు ఈ రెండు కలిపేసేసి తీసేసేయాలి. ఇక తీసేసిన తర్వాత మీరేం చేస్తారంటే, అలా గోవిందనామం ఎందుకు పెట్టాలి అని అంటే ఆ స్వామి మన యొక్క కష్టాన్ని నష్టాన్ని అంతటినీ కూడా తీసేయటానికి గోవిందనామం అనేది చాలా శక్తివంతమైందండి. ఎందుకంటే ఆ స్వామి అంటే స్వయంగా ఆ స్వామి వచ్చి మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడును గ్రహించేసి మన ఇంటి పరంగా మంచిని ఉంచటానికి, ఆ స్వామి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, లక్ష్మీదేవి తల్లి కూడా మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, వారి యొక్క నిండు ఆశీర్వాదం అనేది మనకు దక్కటం కోసము మనం అట్లాగా కోడిగుడ్డు మీద గోవిందనామం వెయ్యాలి. అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితోనే మనం ఇట్లాగా ఆ చెడు అంతా ఆయనే ఇంటి ఇంటి పరంగా ఉన్నటువంటి చెడుని దోషాన్ని అన్నింటినీ కూడా స్వయంగా ఆయనే తీసేసినట్లు అనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే ఆ గుడ్డు మొత్తం కూడా అలా మనం ఆ సిం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క నామం వేస్తున్నాం కాబట్టి గుడ్డు ఏంటంటే చెడు మొత్తాన్ని కూడా లాగి పడేసిద్ది అనమాట. అలాగా ఆవాలు కూడా ఏంటంటే ఆ చెడు అనేది మొత్తాన్ని కూడా గ్రహించేస్తాయి. ఆవాలు మనకి చాలా శక్తివంతమైనవి పరిహార పరంగా. ఈ రెండింటిని కలిపి మీరు దిష్టి తీసేసేయాలి. తీసేసిన తర్వాత మీరు వాటిని ఏంటంటే తీసుకెళ్ళి ఎక్కడ ఎవ్వరు తొక్కని చోట చెట్టు మొదల్లో కానీ ఎక్కడైనా సరే పక్కన పెట్టేసి రావాలి, పారేయొద్దు. కోడిగుడ్డు అనేది మనకు పొరపాటును కూడా పగలకూడదు. ఇది ఒక్కటి మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇక అట్లా చేయటం వలన చాలా వరకు కూడా నెగిటివిటీ మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి, అది ఒక్కటే చేయండి. ఇక తర్వాత నుంచి మీరు గమనించుకున్నట్లయితే ఇంట్లో ఒక ప్రశాంతకరమైన అనుకూలమైన వాతావరణం ఉండటం, అప్పులు తీరటం, సంపాదన పరంగా కలిసి రావటం, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండటం, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవటం, ఇలా మనకు అన్ని రకాలుగా చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే స్వామివారికి కూడా చక్కగా పూజ చేసుకోండి. మీకున్నటువంటి సింపుల్గా ఒక అరటి పండు, ఒక మామిడి పండు, ఒక పువ్వో ఫలమో ఏదైనా సరే మనం సమర్పించుకొని ఆ స్వామివారికి పూజ చేసుకుంటే మనకి ఇంటి పరంగా కూడా చెడు అనేది దరిద్రం అనేది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దీపం మనకేంటంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీకున్న మీకున్నటువంటి చెడును మొత్తాన్ని కూడా గ్రహించి మీకు మంచి దారిని ఇవ్వటానికి అవకాశం అనేది ఇస్తుంది. చక్కగా ఈ పరిహారం శనివారం రోజున చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు గాను మేము పడిన కష్టానికి మాకు ఒక్క లైక్ ఇస్తే మాకు కాస్త సంతోషంగా ఉండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాము. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. నమస్కారము. సర్వేజనా సుఖినో భవంతు.